హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల కట్టలు అనేది నేనే లైవ్లోకి వచ్చిన వీడియో వచ్చిన. ఈ మొత్తం కట్ట మనకి 35 గొర్రెలు 2 పిల్లలు వస్తాయి. 35 గొర్రెలు 2 పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ ప్రతి ఒక్క గొర్రె పళ్ళు అన్ని చెక్ చేసి ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడనేది ఒకసారి మీ గొర్రెలు చూపిస్తూ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే గొర్రెలు ఎలా ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఓకేనా? గొర్రెలు అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను.
ఓకేనా? పల్లెల్లో చాలా వరకు నేను గొర్రెల కట్టల వీడియోలు పెట్టుంటా, చూస్తుంటారు. అంటే పెద్ద కట్టలు వేరు, ఒక్కొక్కటి 90 గొర్రెలు ఉంటాయి, 70 గొర్రెలు ఉంటాయి, 50 గొర్రెలు పైన అనేది పెద్ద కట్టలు అనేది వీడియోలు పెట్టున్నాను. కానీ పల్లెల్లో చిన్న రైతులు అనేది కూడా ఉంటారు. అంటే చిన్న కట్టల రైతులు కూడా ఉంటారు. వాళ్ళు అమ్మేవాళ్ళు చాలా వరకు తక్కువ అనేది ఉంటారు బ్రదర్. అలాంటి వాళ్ళు తక్కువ మంది అనేది అమ్మకానికి అనే వాళ్ళు ఉంటారు. ఇవి వచ్చేసి మనకి 35 గొర్రెలు 2 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి మనకి సూటు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి నేనే లైవ్లోకి వెళ్ళాను కదా, ఇవి దగ్గర దగ్గర ఒక 15-20 గొర్రెలు అనేది మనకి 15-20 గొర్రెలు అనేది మనకి సూటు మీద అనేది ఉన్నాయి. లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ప్రతిదీ చూస్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఆ గొర్రె కూడా కాలు కుంటుతుంది, ముళ్ళు పడి కాలు కుంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే నేను కూడా చెక్ చేశా, అది ముళ్ళు గుచ్చుకునింది, ఆ రైతు అనేది తీసున్నాడు. కాబట్టి కాళ్ళు అయినా సరే గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా లేదా అనేది కూడా నేను చెక్ చేస్తాను. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత నైట్లో గుడ్డి కన్ను ఉందన్నా కాలు గుండుతుందన్నా అనేది మీరు చెప్పకూడదు. ఎందుకంటే నేను లైవ్లోకి వెళ్ళానంటే ఒక క్లారిటీ అనేది వీడియోలోనే చెప్తాను. మీరు వచ్చిన తర్వాత ఆ గొర్రెని చూసారంటే తొక్కేసి ఉంటుంది. ఎందుకంటే ముళ్ళు తీసారంటే ఒక 2 రోజుల నొప్పికి అనేది ఉంటుంది. ఇంకా చూడండి బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెలు లోపలికంటే బయటకు వచ్చేటప్పుడు ఒక్కొక్కటి నీట్గా చూపిద్దామని నేను బయటకనే తోలమన్నాను. మనకి మూడో ఈత లోపల బ్రదర్, మూడో ఈత లోపల గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఆయన ముదురు గొర్రెలు, పొలలేని గొర్రెలు అన్నీ అమ్మేసుకున్నాడు. ఓన్లీ మంచిగా లేత కట్ట అంటే మనకి మూడో ఈత లోపల మాత్రమే ఉండే గొర్రెలు మాత్రమే ఉంచుకున్నాడు. ఇంతకుముందు వీటిల్లో పొట్టేలు పిల్లలు, కొదమ పిల్లలు ఉన్నాయి, అవి కూడా ఆయన అమ్మేశారు. మళ్ళీ సూటు మీద అనేది ఉన్నాయి గొర్రెలు. 35 గొర్రెలు 2 పిల్లలు మాత్రమే వస్తాయి. మరి ఇక్కడ వచ్చేసి మనకి 2 పిల్లలు మాత్రమే. ఈ చిన్న పిల్లలు కూడా ఒక 2-3 రోజులు నేను వెళ్ళిన ముందు రోజు అనేది నైట్ అనేది ఈనాయని చెప్పుకున్నాడు. 2 గొర్రెలు ఈనున్నాయి. మిగతాయి మనకి ఒక 15-20 గొర్రెలు అనేది మాత్రం ఇంకొక వారం 10 రోజులు, ఒక 15 రోజులు, 2 వీక్లో కల్లా, 2 వారాల కల్లా ఒక 15 గొర్రెలు అనేది ఈనుతాయి. ఇవి వచ్చేసి మనకి రంగులు కానీ సైజులు కానీ బాగున్నాయి. ఇక్కడ మేత లేక కొంచెం బలాలు అనేది లేవు బ్రదర్. మా పల్లెల్లో వర్షాలు పడడం వల్ల, పడకపోవడం వల్ల, మేతలు లేకపోవడం వల్ల గొర్రెలు అనేది కొంచెం బలాలు అనేది తక్కువ ఉన్నాయి. మొత్తం మనకి 35 గొర్రెలు 2 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 27,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అనేవి ఉన్నాయి. ఈ మాత్రం 15-20 గొర్రెలు మాత్రం ఖచ్చితంగా ఒక వారం 15 రోజుల్లో, 15 రోజులు టైం పడుతుంది. 15 గొర్రెలు 16 గొర్రెలు అనేది ఖచ్చితంగా ఈనుతాయి. ఇవి వచ్చేసి మనకి 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, అంటే మూడో ఈత, రెండో ఈత, ఫస్ట్ ఈత అనేది కూడా ఉన్నాయి. ఎక్కువ మనకి 4 పళ్ళ మీద గొర్రెలు అనేది ఎక్కువ ఉన్నాయి. అంటే మనకి రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 6 పళ్ళ మీద అనేది చాలా తక్కువ. ఒకవేళ ఇక్కడ ఈ కట్టలో పొల్లలేని గొర్రెలు అయినా ఏదైనా ఉన్నా, లేదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, ఏదున్నా తీసేసి మిగతా గొర్రెలు అనేది తీసుకెళ్ళచ్చు. ఇవి మనకి 35 గొర్రెలు, 2 పిల్లలు, జత ప్రైజ్ మనకి 27,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెలు అనేది మనకున్నాయి.
లైవ్ లేకి వచ్చి చూసుకోండి బ్రదర్, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లు, ఫోన్లో బేరాలు అట్లాంటివి చేయొద్దు. దగ్గరకు వచ్చి
వచ్చిన తర్వాత కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని అన్నీ బాగున్నాయంటేనే రేటు మాట్లాడదాం. లేదు ఈ కట్ట నచ్చకపోతే వేరే రైతు దగ్గరకు అనేది వెళ్దాం. ఓకేనా? పల్లెల్లో ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. కాల్ చేస్తారంటే మాట్లాడుకుందాం. తర్వాత వచ్చేసి మేకలు మేకపోతులు కావాలన్నా కాల్ చేయండి, ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.